ఇక్కడ దొరికే గోపేడ దీపాలు వెలిగించి కొబ్బరికాయ కొట్టడం అన్నది చాలా గొప్ప దార్శనికత. మన ఋషులు ఎలా కనిపెట్టారో తెలియదు కానీ అద్భుతం, అద్భుతం, అద్భుతం. కొబ్బరికాయ పంచభూతములు కలిగిన ఏకైక ఫలం. మన శరీరం ఎంతో కొబ్బరికాయ అంత. ఏ దేవాలయంకైనా టెంకాయ కొట్టి రావాలి. అది ఆత్మార్పణంతో సమానం. మనస్సు, శరీరం, ఆత్మ శరీరం రెండు సమర్పించినటువంటి గొప్ప యజ్ఞం అది. కొబ్బరికాయ కొట్టండి. మన దేవాలయం చుట్టూ పసుపు వేస్తారు. అమ్మ గుడి చుట్టూ పసుపు వేస్తే మీ ఇంటి చుట్టూ లక్ష్మణ రేఖ ఏర్పడినట్లే లెక్క. మిమ్మల్ని ఎవడేం చేయలేడు. ఆ కనెక్షన్స్ ఇక్కడ ఉన్నాయి. మీ జీవితం చుట్టూ లక్ష్మణ రేఖ ఏర్పడుతుంది. అదొకటి చేయండి. ఇంకొక ముఖ్యమైన రిక్వెస్ట్, ఒక విజ్ఞప్తి. కొత్తోళ్లకు ఫస్ట్ చాయిస్ ఇవ్వండి. పాపం పాతోళ్ళే ముందలొచ్చి కూర్చుంటారు, కొత్తోళ్లకు దర్శనమే దొరుకుతలేదు. మీరు ఒక్క వారం గురువుగారితో అడిగిండ్రు, గురువుగారి దర్శనం చేసుకున్నారు కదా, కొత్తోళ్లకు ఫస్ట్ ఛాన్స్ ఇవ్వండి.